హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel ఆ happiness of premharsha. So అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ముందుగా అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. సో ఈరోజు రాఖీ పౌర్ణమి అన్న విషయమే మర్చిపోయాను అనమాట. సో రాత్రి పిల్లలు పడుకోకుండా అల్లరి చేయటం వల్ల సో లేట్గా పడుకోవాల్సి వచ్చింది. సో దాంతో ఈవెన్ ఎప్పుడు లేచామంటే చాలా లేట్గా లేచాం అనమాట. 8 దాటేసింది కూడా. అందులోనూ క్లైమేట్ చేంజ్ అవుతుంది కదండి. సో ఈ రోజు అయితే వర్షం లేదు, బట్ బాగా ఎండ అయితే దంచేస్తుంది. సో హడావిడిగా పిల్లలకి టిఫిన్ చేసి పూజ అది చేసుకొని బాబుని ఫిజియోథెరపీకి అయితే తీసుకెళ్ళాను. సో మా హస్బెండ్తోనే తీసేసి ఏంటంటే మెయిన్గా ఏంటంటే 2 పర్పసెస్లో వెళ్ళాము. సో వన్ పర్పస్ వచ్చి ఫిజియోథెరపీ చేయించడం, సెకండ్ పర్పస్ వచ్చి బాబుకి కాలు అనేది ఫోల్డ్ అయిపోతున్నాయండి. సో నడిపిస్తున్నప్పుడు మోచెప్ప దగ్గర ఫోల్డింగ్ చేసేస్తున్నాడు, వేలాడదీస్తున్నట్టుగా నడిపిస్తున్నాడు. మనం నడిపిస్తుంటే ఏదో బలవంతాన నడిపిస్తున్నట్టుగా అనిపిస్తుంది. సో వాళ్ళ మేడం ఫిజియోథెరపీ చేయించే మేడం సజెస్ట్ చేశారు. సో ఆ డాక్టర్ సజెస్ట్ చేసింది ఏంటి అంటే, సో బాబుకి ఒక ఫోల్డింగ్ బెల్ట్ లాగా ఉంటుందంట. సో దానికి స్టిఫ్నెస్ వస్తుంది. ఆ స్టిఫ్నెస్తో బాబు స్టాండింగ్ పొజిషన్ రావడానికి వీలుగా ఉంటుంది. సో కాలు అనేది ఫోల్డ్ చేయకుండా ఉంటాడు నడిచేటప్పుడు. సో కాన్స్టెంట్గా ఉంటాయి లెగ్స్ అనేవి. కానీ తను నడిచేటప్పుడు తనకి ఈజీగానే ఉంటుంది, బట్ బాబు బాగా బెండ్ చేసేస్తున్నాడు కదండి. సో ఆ బెండింగ్ కోసం సో ఈ రకమైన దాన్ని ఏమంటారో నాకు తెలీదు. సో లెగ్స్ లాగా చేశారు. సో దానికి ఒక బెల్ట్ లాగా చేస్తున్నారనమాట. సో ఆ బెల్ట్ అనేది ఎక్స్పాండబుల్ అనమాట. సో బాబుకి మెజర్మెంట్స్ అయితే తీసుకున్నారు. సో ఆ మెజర్మెంట్స్ ప్రకారం బాబుకి అయితే ఇప్పుడు ప్రిపేర్ చేసి ఇస్తారంట. మేబీ 1 వీక్ పట్టచ్చేమో. సో అతను నోయిడా నుంచి రావాలి ఇక్కడికనమాట. సో బాబుకైతే ఆ మెజర్మెంట్స్ అయితే ఇచ్చేసాము. సో మాకైతే అప్పుడు తెలిసింది. ఆవిడ చెప్పారనమాట, నాకు రక్షాబంధన్ అని హాలిడే 2 డేస్ హాలిడేస్ అని చెప్పేసి చెప్పారంట. సో రక్షాబంధన్ సందర్భంగా రక్షాబంధన్ హాలిడే, అలాగే సండే ఎలాగో హాలిడే అనమాట. ఎవ్రీ సండే హాలిడే వాళ్ళకి వచ్చి. సో నాకు కూడా 2 డేస్ హాలిడేస్ వస్తున్నాయని చెప్పేసి చెప్పానని ఆ మేడం చెప్పారు. బట్ నాకైతే చెప్పలేదు, ఎవరికి చెప్పానని అనుకున్నారో బై మిస్టేక్ అనుకున్నారు అనుకుంటా. సో మాకు వెళ్ళినాక విషయం తెలిసింది ఫిజియోథెరపీ ఈరోజు హాలిడే అని. సో మొత్తం షట్టర్ అంతా క్లోజ్ చేసి ఉంది. సో ఇంకా బయటే మెజర్మెంట్స్ ఇచ్చేసేసి అతనికి మేమైతే తిరిగి వచ్చేసాం అనమాట. సో తిరిగి వస్తుండగా బయట రోడ్ మీద అయితే రోడ్ అసలు బ్లాక్ అయిపోయిందండి. సో రక్షాబంధన్ సందర్భంగా స్వీట్స్, రకరకాల స్వీట్స్ అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఆగుదామంటే మా హస్బెండ్కి ఏమో డ్యూటీ టైం అయిపోయింది. చాలా అతి కష్టం మీద పర్మిషన్ తీసుకొని వచ్చారు. సో ఈవెన్ 15 మినిట్సే అన్నారంట వాళ్ళ సార్ ఏమో. 15 మినిట్స్కి పైగా ఒక్క నిమిషం ఎక్కువైతే ఏంటి పరిస్థితి అన్నారంట. చాలా స్ట్రిక్ట్ సార్ అంట. సో అందుకని తప్పక చాలా అతి వేగంగా తీసుకువెళ్ళి మెజర్మెంట్స్ ఇచ్చేసేసి అతి వేగంగా వచ్చేసాము ఇంటికి. సో ఇద్దరిని వేసుకొని పైకైతే 4 ఫ్లోర్స్ ఎక్కేసరికి నాకైతే అయిపోయింది. ఇక వంట అది పిల్లలకి తినిపించుకొని ఇప్పటికైతే ఫ్రీ అయ్యాను. మళ్ళీ మా హస్బెండ్ ఆఫ్టర్నూన్ భోజనానికి అయితే వచ్చేసారు. భోజనం అయితే చేసేసారు, వెళ్ళిపోయారు కూడా. ఇప్పుడు కూడా హడావుడిగా, ఇప్పుడు కూడా 15 మినిట్స్ time ఇచ్చారంట. సో నాకు కూడా ఫోన్ చేశారు, బట్ నేనేమో ఫోన్ లిఫ్ట్ చేయలేదు సైలెంట్లో పెట్టడం వల్ల. ఇంకా విషయానికి ఏంటంటే ఈవినింగ్ వెళ్దాము, స్వీట్స్ ఏమైనా తీసుకొద్దాము పిల్లలు. సో ఈవినింగ్ అయితే బయటికి తీసుకెళ్తానన్నారు. ఈవినింగ్ బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా షూట్ చేస్తాను. సో ఆ లొకేషన్ మొత్తం ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి స్వీట్స్ అయితే, అంటే నోరు ఊరిపోతున్నాయి అనమాట. సో స్వీట్స్ తినటం తక్కువే అయినా బట్ బాగున్నాయి టేస్ట్ అది ఇది చూడటానికి కూడా లుకింగ్కి చాలా అంటే చాలా బాగున్నాయండి. సో ఇక్కడైతే రక్షాబంధన్ మన సైడ్ కన్నా ఇక్కడైతే చాలా ఎక్స్పెషల్గా బాగా చేసుకుంటారు. చెప్పాలంటే వాళ్ళకి పెద్ద పండగ లెక్క. మన సైడ్ కూడా చేసుకుంటారు, కాకపోతే వీళ్ళంతా అయితే కాదండి. సో ఇది మెయిన్. ఇక ఇప్పుడు పిల్లలకి తినిపించేసేసి ఇక బట్టలు ఉన్నాయండి, బట్టలు అయితే ఫోల్డ్ చేసుకుంటున్నాను. సో ఈ బట్టల పని అయిపోతే ఇంకా పిల్లల్ని కొంచెం సేపు పడుకోబెట్టేసి నా పనులు నేను చూసుకోవడమే. ఎలాగో ఈవినింగ్ అయిపోతుంది. ఇక ఏదైనా ఇలా వీడియోస్ తీయడము అలా వ్లాగ్స్ చేయడమో సరిపోతుంది. సో ఇదన్నమాట. సో ఈరోజు ఈ విధంగా జరిగింది.
ఇక బట్టలు అయితే ఫోల్డింగ్ చేసేస్తున్నానండి. మా హర్ష అయితే నాకు చాలా హెల్ప్ చేస్తున్నాడు. సో అట్లీస్ట్ ఆడపిల్లలు లేని లోటు అయితే తీరుస్తున్నాడు అనమాట. సో ఆడపిల్ల హర్షు బేబీకి ఆడపిల్లలాగా పిలకైతే వేసానండి. ఆడపిల్ల లేని లోటు కదా, సో ఈ రూపంలో తీర్చుకుంటున్నాం అనమాట. ఎందుకంటే మొక్కిద్దాం అనుకుంటున్నాము హెయిర్ అనేది.
అందుకని పిలక అనేది వేస్తున్నాను. హెయిర్ కట్ అయితే చేయించలేదు. బాగా హెల్ప్ చేస్తాడండి. నేను బట్టలు వాష్ చేస్తున్నా, లేకపోతే బట్టలు ఏమైనా ఫోల్డింగ్ చేస్తున్నా, బట్టలు ఆరేసేటప్పుడు బకెట్లో నుంచి తీసి ఒక్కొక్కటి క్లిప్స్ కూడా అందిస్తూ ఉంటాడు. అలాగే వర్షం వస్తున్న టైంలో అదరబెదరగా బట్టలు తీస్తున్నా కూడా ఇలాగే తీసి నాకు లోపల పెడుతూ ఉంటాడు. చైర్లో వేయమంటే చైర్లో వేస్తాడు, మంచం మీద పెట్టమంటే మంచం మీద పెడతాడు. సో చాలా హెల్ప్ఫుల్ అనమాట. అన్ని పనులు వచ్చు. నాకు అదొకటి ముచ్చటగా ఉంటుంది అనమాట. తనలో చూసుకుంటూ అమ్మ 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 అంటానే ఉంటాడు ఎంతసేపు.
బట్టలు ఫోల్డ్ చేసిన టైంలోనే టాయ్స్ కనిపించాయండి. ఇక మా వాడైతే టాయ్స్ పట్టుకొని ఇదిగోండి.
ఓయ్ చూపి ఓయ్. ఏంటోనండి టైం అయితే అస్సలు తెలియదు అనమాట. సో మార్నింగ్ లేచిన కానించి నైట్ పడుకునే అంతవరకు చేసిన దాన్ని చేసినట్టే ఉంటాను. ఎవరు ఉండరు కదా, మేమే చేసుకోవాలి కదా. ఇద్దరు పిల్లలతో ఏగటం అంటే మామూలు విషయమే కాదు. మా వాళ్ళు బీభత్సంగా కొట్టేసుకుంటారు, బీభత్సంగా అల్లరి చేస్తారు, బీభత్సంగా నవ్వుకుంటారు, అంతటి బీభత్సాన్ని అయితే సృష్టించేస్తారనమాట. సో నాకైతే వామ్మో వీళ్ళతో ఏగటం కన్నా ఏటన్నా పారిపోవడం బెటర్ అని అనిపిస్తూ ఉంటుంది. చూడండి ఎంత అల్లరి చేస్తూ ఉంటారో ఒక్కొక్కళ్ళు. చాలామంది అనుకుంటారు ఇద్దరు పిల్లలేగా ఇంట్లోనే ఉంటుంది, ఖాళీయే కదా, ఏం చేస్తుంది అనుకుంటారు. కానీ ఈ వ్లాగ్స్ తీయటం, ఈ వీడియోస్ తీయటం కూడా చాలా కష్టమేనండి.
ఏం ప్రేమో, ఏమైంది?
మళ్ళీ దాన్ని ఎడిట్ చేసి మళ్ళీ పిల్లలతో ఒక పక్క అలాగే వాళ్ళని చూసుకుంటూ. చాలామంది అనుకుంటారండి పిల్లల్ని చూసుకోవడం చాలా తేలికని, కానీ ఇప్పుడే శ్రమ పడాలి. ఈ స్టేజ్లో శ్రమ పడితేనే మనకి వాళ్ళని కరెక్ట్గా పెంచగలుగుతాము. చెప్పాలంటే వాళ్ళకి ఎంత కేరింగ్ చూపించినా సరే పిల్లలు మాత్రం ఏదో ఒకటి చేస్తూ ఉంటారండి. వాళ్ళని మాత్రం ఆదమర్చి ఉన్నాము అంటే ఇంకంతే, బీభత్సం సృష్టించేస్తారనమాట. సో మా వాళ్ళు కూడా అంతేనండి. తెలిసి తెలియతనంతో ఏంటంటే వాళ్ళకు అదో సరదా అనమాట. చేయకూడదు అంటే చేస్తారనమాట. చిన్నపిల్లలు ప్రతి ఒక్కళ్ళు కూడా అంతే. ఇక నాకైతే పిల్లలతోనే సరిపోతుందండి. సో అందుకనే నేనైతే ఏ జాబ్ కూడా చేయట్లేదు ప్రజెంట్. ఇక వీళ్ళని చూసుకోవడమే నాకు సరిపోతుంది. అందులోనూ ప్రేమకు కూడా హెల్త్ బాగోదు కాబట్టి ఇక ఇంట్లోనే ఉండిపోవాల్సి వచ్చిందండి. ఇక మా హస్బెండ్కి డ్యూటీకి యూనిఫామ్ కావాల్సి వచ్చి రేపు మార్నింగ్కి ఐరన్ అయితే చేసి ఉంచుతున్నానండి. ఏదో ఒక పని సరిపోతుందండి డే మొత్తం. పిల్లలు ఏదో ఒకటి అల్లరి చేస్తూ ఉంటారు, కింద పారబోయటమో, ఏదో ఒకటి టాయ్స్ అని అవని ఇవని పడేయటమో, లేకపోతే ఏదో ఒకటి కొట్టుకోవడమో, ఏదో ఒకటి చేసుకుంటారండి. సో వాళ్ళని కనిపెట్టుకుంటూ, అలాగే నేను ఇప్పుడు ఐరన్ చేస్తున్నాను కదా, చాలా అదిరిపాటుగా ఉన్నా కూడా, ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా కూడా ఇక మా వాళ్ళు దాని మీద చేయి పెట్టారంటే ఇంక అంతే సంగతి. సో అందుకనే చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఐరన్ అయితే చేసేసాను. ఇక ఇక పిల్లో కవర్స్ అవి బెడ్షీట్స్ అవన్నీ వాష్ చేశానండి. ఇక బెడ్షీట్ అవి మార్చేసేసి పిల్లోకి కవర్స్ అయితే ఎక్కిచ్చేస్తున్నాను. సో మా వాడైతే పక్కనే కూర్చున్నాడు చిన్నోడు, ప్రేమేమో చూస్తున్నాడు అనమాట. సో ఈ రకంగా నా డే మొత్తం అయితే ఇలా గడుచుతుందండి. సో ఇప్పటికీ నేను కొంచెం మాత్రమే పెట్టాను కాబట్టి వీడియోలో ఇలానే కనిపిస్తుంది. సో మామూలుగా అయితే ఖాళీ అయితే ఉండదండి. ఈ పని అయిపోగానే పిల్లల్ని అయితే కొంచెం సేపు పడుకోబెట్టేసేసి తర్వాత లేకంగానే ఏదో ఒక స్నాక్స్, పాలు అవి తాగించేసేసి కొంతసేపు ఆడిపించేసేసి ఇక మళ్ళీ నా వంట నేను చేసుకోవడమే, నా డ్యూటీ నేను ఎక్కడమేనండి. ఇక డే మొత్తం ఇలా అయితే గడిచిపోతూ ఉంటుందన్నమాట తెలియకుండానే.
చూసారు కదండి ఈరోజు vlog. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఎవరైనా కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక వాచ్ చేసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను అనమాట. So thank you for watching. Bye bye.
Bye.
ఇటు వచ్చి చెప్పు బాయ్.
Bye.
ఇక్కడ బాయ్.
Bye. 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 Bye.